బీసీ రమణ, ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎన్నికల ప్రక్రియల్లో చట్టసభల్లో ఇటు అసెంబ్లీ అటు పార్లమెంటు ఎన్నికలు వచ్చినప్పుడు బీసీ వర్గాలకు జనాభా దామాషి ప్రకారము ఇప్పటికీ కూడా టికెట్లు కేటాయింపులు జరగడం లేదు. అదేవిధంగా బీసీ వర్గాలలో 90% వర్గాలు ఇంతవరకు చట్టసభలోకి అడుగుపెట్టలేదు. ఉదాహరణకు రజిక కానీ, ఒడ్డెర కానీ, నాయబ్రాహ్మణ కానీ, కమ్మర కానీ, విశ్వబ్రాహ్మణ కానీ, అదేవిధంగా సంచార జాతులైనటువంటి ఎన్నో వర్గాలు ఇంతవరకు అసెంబ్లీ గేటు వైపు కూడా చూసేటువంటి పరిస్థితులు ఇంతవరకు లేవు. వీటన్నిటిపైన ఈ విధానం పైన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కమిటీలు వేసి చట్టసభల్లోకి అడుగు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఉంది. మనము చైతన్యవంతులు కావాలనే భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. ఆ కార్యక్రమంలో నాందిలో భాగంగా మన కావలి నియోజకవర్గంలో సుమారు 30 మందితోటి త్వరలో కమిటీలు వేస్తున్నామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీసీ వర్గాలలో కేవలం 2-3 వర్గాలే ఇప్పటికీ అసెంబ్లీకి అడుగు పెట్టాయి. అడుగు పెట్టని వర్గాలు, బీసీలలో చట్టసభలోకి వెళ్ళని వర్గాలలో మొత్తం చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాము. కొన్ని ప్రధాన పార్టీలు అనుకుంటున్నవి, ప్రధాన పార్టీలు అన్నీ కూడా ఈ ఓటర్స్, ఈ సామాజిక వర్గాలు మేము మా కనుసన్నల్లో ఉన్నారు, మేము డబ్బు పెట్టి కొనొచ్చు, మేము ఏదైనా చేయొచ్చినటువంటి భ్రమలో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. ప్రజా చైతన్యం మొదలవుతున్నది. ఇప్పుడు రాష్ట్రంలో ఎవరైతే చట్టసభలోకి వెళ్ళరో ఎంత నష్టపోయామో, ఏ విధంగా అన్యాయానికి గురయ్యామో ఇప్పుడు కూడా ఈ తరం తెలుసుకుంటున్నది. అందువలన విద్యార్థులు కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కరితో కూడా మమేకమై వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులం చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ఎవరైతే పోటీలో నిలబడగలరో, ఎవరైతే ఎన్నికల ప్రక్రియలో ముందు రాగలరో అటువంటి లీడర్లను కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా గుర్తిస్తున్నాము. అందులో భాగంగా ఈ నెల్లూరు పార్లమెంటు పరిధిలో కూడా ఆ ముఖ్య లీడర్లను కూడా గుర్తించి వాళ్ళకు అనుకూలంగా సపోర్టుగా బీసీ ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను కూడా కలుపుకొని ఒక మహా పోరాటానికి శ్రీకారం చుడుతున్నాము. 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా అటువంటి విధానాన్ని తీసుకొస్తున్నాము. ఖచ్చితంగా ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఎంత ముఖ్యమో ఆ ఓటు విలువను తెలియజేస్తున్నాము. చట్టసభలోకి వెళితే మనకు దక్కే ప్రయోజనాల గురించి వివరించబోతున్నాము. అదేవిధంగా ఈరోజు నెల్లూరు పార్లమెంటులో 7 ఎమ్మెల్యే స్థానాలుంటే ఎన్ని టికెట్లు బీసీలు కేటాయిస్తారని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాము. అటువంటి లాభము, అటువంటి ప్రక్రియ జరగనచో ఎక్కడికెక్కడ స్వతంత్రంగా పోటీ చేసేదానికి కూడా బీసీ లీడర్లను వాళ్ళని ముందంటి నడిపించేదానికి కూడా బీసీ చైతన్య సమితి ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న సిద్ధాంతంతో ఈ రాష్ట్రంలో పోరుబాటలు నడుస్తున్నటువంటి బీసీ లీడర్లు అందరూ కలిసి ఓట్లు మావి, సీట్లు మీవే అన్న నినాదంతో ఈ రాష్ట్రంలో ఈరోజు బీసీలు అందరూ బయలుదేరుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో టోటల్గా ఎత్తుకుంటే 58% బీసీలు ఉన్నటువంటి ఈ జిల్లాలో అటు గెలుపు బాటలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ బీసీలకి ఎన్ని సీట్లు కేటాయిస్తారనే ఒక క్వశ్చన్ని ఆ రెండు పార్టీలకు మేము వేస్తూ ఉన్నాం. బీసీల్లో ఆర్థికంగా, సామాజికంగా అనేక మంది అనేక రంగాల్లో ముందున్న పరిస్థితి మీకు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో బీసీలకు సరైనటువంటి ప్రాధాన్యత, సరైనటువంటి గుర్తింపు, సరైనటువంటి మాకు మద్దతు లేకపోతే రాజకీయ పార్టీల భవిష్యత్తు తెలుస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఎవరైతే గెలుపు బాటలో ఉన్న పార్టీలు మాకు టికెట్లు కేటాయించాల్సిందిగా వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ అనేక రాష్ట్రాల్లో పోరాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మేము పోరుబాటులో ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకే మా బీసీ సోదరులందరినీ రాబోయే రోజుల్లో వెన్నంటి ఉంటూ వాళ్ళని భుజం తడుతూ ఆర్థికంగా ముందున్న వ్యక్తులందరినీ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేయాలనే ఉద్దేశంతో మేము పోరుబాట సాగిస్తూ ఉన్నాం. ఒకటి గుర్తుంచుకోవాలి, ఎవరైతే రాజకీయంగా ముందు ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈరోజు బీసీలను చూసి భయపడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే బీసీల్లో విజ్ఞానవంతులు ఎక్కువయ్యారు, ఆర్థిక స్థితిమంతులు ఎక్కువయ్యారు. వీళ్ళు కానీ రాజ్యాధికారం వైపు గారు పయనిస్తే, రాజ్యాధికారం వైపు గారు కనుచూపు చూస్తే, రాజ్యాధికారంలో వీళ్ళు కూర్చుంటే వీళ్ళు సీట్లు ఏడ కదులుతాయో అన్న భయంతో వాళ్ళు బీసీలు తొక్కుతున్నారనేది వాస్తవమైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. కాబట్టి బీసీ సోదరులందరికీ మేము తెలియజేస్తా ఉన్నాం, ఆర్థికంగా ముందున్న వాళ్ళైతేనేమి, చదువుకున్న వ్యక్తులైతేనేమి ముందుకు రండి. రాబోయే రోజుల్లో శాసనసభలో కానీ అదేవిధంగా పార్లమెంట్లో కానీ మిమ్మల్ని ముందుండి గెలిపించడానికి అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ లీడర్లు అందరూ ముందుకు వస్తున్నామని తెలియజేస్తూ త్వరలో మా యొక్క విధి విధానాలను కూడా మీ అందరూ ముందు ఉంచుతామని తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు కావలి నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉంది.
ఈ బీసీ ఉద్యమాన్ని కావల్లో కూడా ఎందుకు తీసుకురాకూడదు అనే ఉద్దేశంతో ఆయన రావడం జరిగింది. ఈ సమస్యను ప్రజల్లోకి మన బీసీ సామాజిక వర్గంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ప్రెస్లో కూడా కూర్చొని మీ ప్రెస్ ద్వారా బీసీలకు తెలియజేయాలని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. ఈరోజు బీసీ సామాజిక వర్గం నుంచి ఒక మహోన్నతమైన వ్యక్తులు బయటకు వస్తున్నారు. ఈ రాజకీయ పార్టీలు కూడా ఈ బీసీ సామాజిక వర్గాలను గుర్తించి ఒకటి రెండు బీసీ వర్గాలనే తీసుకుపోతున్నారు. కానీ ఈ ఎంబీసీలు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా రాజకీయ చైతన్యం చేసి చట్టసభల్లో రాజ్యసభల్లో కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా మన బీసీ రమణ గారు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈ కావలి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన రావటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మా బీసీ ఉద్యమాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.